Water, నీరు. నీరు ఎంతో విలువైనది. మన భూమి మీద మూడు వంతులు నీరు ఉంది. కానీ అందులో మన వ్యవసాయానికి, త్రాగడానికి అవసరమైనది 1% మాత్రమే.
నీటి వనరులు వర్షపు నీరు.
మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సులు, చెరువులు, కోనేరులు, బందలు, బావులు.
మహాసముద్రాలు ఐదు.
పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం.
సముద్రాలు.
ఎర్ర సముద్రం, మధ్యధరా సముద్రం, బంగాళాఖాతం.
నదుల పేర్లు: నైలు నది.
ప్రపంచంలో పొడవైన నది.
అమెజాన్.
అమెజాన్ నది.
ప్రపంచంలో వెడల్పైన నది లేదా పెద్ద నది.
భారతదేశంలో నదుల పేర్లు: గంగా నది,
కృష్ణ నది,
సింధు నది,
నాగరికతల నది,
బ్రహ్మపుత్ర నది,
వరదల నది,
గోదావరి నది,
కవుల నది,
కృష్ణా నది,
శిల్పకారుల నది,
నర్మదా నది,
యజ్ఞ యాగాదుల నది,
కావేరి నది,
సంగీతకారుల నది.
కృష్ణా నది ప్రవహించిన దూరం?
1400 కిలోమీటర్లు.
కృష్ణా నది ఎక్కడ పుట్టింది?
మహాబలేశ్వరం లేదా మహాబలేశ్వరం.
కృష్ణా నది సముద్రంలో కలిసే ప్రదేశం?
హంసల దీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది.
కృష్ణా నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రాలు?
అలంపురం జోగులాంబదేవి, బీచుపల్లి ఆంజనేయ స్వామి, శ్రీశైలం మల్లికార్జున స్వామి, విజయవాడ కనకదుర్గమ్మదేవి, అమరావతి అమరలింగేశ్వర స్వామి, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి, మంగళగిరి పానకాల నరసింహస్వామి, శ్రీశైలం ఆంధ్ర మహావిష్ణువు లేదా సంగమేశ్వరం లేదా సంగమేశ్వరుడు.
కృష్ణా నది పైన నిర్మించిన ఆనకట్టలు?
అలమట్టి, జూరాల, నారాయణపూర్, నాగార్జున సాగర్, పులిచింతల, ప్రకాశం బ్యారేజ్.
గోదావరి ప్రవహించిన దూరం?
1465 కిలోమీటర్లు.
గోదావరి జన్మస్థలం?
త్రయంబకేశ్వరం లేదా త్రయంబకం.
గోదావరి నది సముద్రంలో కలిసే ప్రదేశం?
అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది.
గోదావరి నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రాలు?
త్రయంబకేశ్వరం, పట్టిసీమ ర్యాలీ, భద్రాచలం, కొవ్వూరు, కోటిపల్లి, బాసర, అంతర్వేది, అయినవల్లి, ధర్మపురి, రాజమండ్రి, ముక్తేశ్వరం.
గోదావరి నది పైన కట్టిన ఆనకట్టలు?
Gangapur dam, North Sagar dam, Sriram Sagar dam, Kaleshwaram dam, Kaleshwaram dam.
Godavari నది ఒడ్డున డ్యామ్లు.
Gangapur dam, North Sagar dam, Sriram Sagar dam, Kaleshwaram dam, Polavaram dam, Dhavaleswaram dam.